అందరికీ నమస్కారం. నేను మీ Jeevan Sagar, Mangalagiri town president, Congress party. పహల్గామ దాడి, ఈ దాడిలో ఉగ్రవాదులు జరిపిన అతి దారుణమైన కిరాతకమైన నా భారతీయుల మీద దాడిని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ దాడిలో ఉగ్రవాదులు మీరు హిందువా అంటే చంపటం ఏంటి, ముస్లిమా అని అంటే చంపకపోకుండా ఉండటం ఏంటి, క్రిస్టియన్నా అంటే చంపకుండా ఉండటం ఉండకపోవటం ఏంటి అనేది ఇది వెయ్యి కోట్ల ప్రశ్న. ఇది పాకిస్తాన్ ముష్కరుల ఆలోచన లేదా భారతదేశంలో ఉండి కొంతమంది లబ్ధి కోసం చేస్తున్న ముష్కరుల ఆలోచన అనేది నిగ్గు తేలాల్సిన అంశం. ఎందుకంటే ఇక్కడ నివసించే వాళ్ళందరూ భారతీయులే. వాళ్ళు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు భారతీయులే. అట్లాంటి భారతీయుల్ని విచక్షణారహితంగా ఉగ్రవాదులు అనేవాడు కాల్చి చంపేయాలి. ఉదాహరణకు తాజ్ హోటల్లో ఉగ్రవాదులు దాడి చేశారు. విదేశీయులతో పాటు కులమతాల భేదం లేకోకుండా అందరినీ చంపేశారు. మరి పుల్వామా దాడి, పుల్వామా దాడిలో కూడా సైనికులు ఒక మతపరమైన సైనికులే ఉన్నారా? క్రిస్ క్రిస్టియన్లు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, అందరినీ చంపేశారు. కానీ ఈ పహల్గామ దాడిలో మాత్రమే మతపరమైన అంశాన్ని తీసుకొని వచ్చి దాడి జరిగి జరిగించారు. అంటే సమగ్ర విచారణ జరగాల, ముష్కర్లు పాకిస్తానీలా లేదా ఇక్కడ రాజకీయ లబ్ధి కోసం చేసే ముష్కర్లా అనేది సమగ్ర విచారణ జరగాల, నా భారతదేశానికి న్యాయం జరగాల. ఏదైతే పుల్వామా దాడి ఈ రోజుకి ఒక మిస్టరీగానే మారిపోయింది. మన దేశ నిఘా సంస్థలైనటువంటి ఎన్ఐఏ, రా వంటి నిఘా సంస్థలు ఉన్నా కూడా మనం ముందస్తుగానే ఉగ్రదాడిని ఎందుకు మనం పసిగట్టలేకపోయాము? ఇది భద్రతా లోపమా? రెండు పర్యాయాలు ఇప్పటికీ భారతదేశంపై ఉగ్రవాద చర్యలు జరిగి మరి ఎందుకు ఎలక్ట్గా లేకపోవటం మనం అనేది కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కడూ ప్రశ్నించాల్సిన విషయం.
అంతర్జాతీయ నిఘా సంస్థలు హెచ్చరిస్తున్నాయంట. భారతదేశం మీద ఎప్పుడు ఎన్నడూ జరగనంత రీతిలో దాడి జరగబోతుంది అనని. మరి మన పాలక వర్గాలు, నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయో నాకు అర్థం అవ్వట్లేదు. కానీ ఇది ఒక మతపరమైన అంశంతోనే ఆ ఉగ్రవాదులు దాడి జరిగించారు అని అంటే మటుకి ఇది మటుకు ఆలోచి ఆలోచించాల్సిందే. కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.